ఆషాఢ మాసాలలో మనకి మకర రాశి వారికి ఏ విధంగా ఉంది? మకరానికి అధిపతి అయినటువంటి శని తృతీయాధిపత్యంలో గురుడింట్లో ఉన్నాడండి. చూసారా, ఇక్కడ మకర రాశికి ధనం ఇంట్లో రాహు ఉన్నాడు. ఇక్కడ ఒక చిన్న అమ్మాయి మెలికి పెట్టాడండి. మకర రాశి వారు కానీ మకర లగ్న జాతకులు కానీ విపరీతమైన రాజయోగము, ఇది వాస్తవము. వాళ్ళ లైఫ్ అంతా కూడా బాగానే ఉంటుంది. మకర రాశి కానీ మకర లగ్న జాతకులు కానీ ఇందులో చాలామంది ధనిష్ట పంచకాలు ఉన్నాయి కదా, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, వీళ్ళకి ఉత్తరాభాద్ర, ఈ ధనిష్ట పంచకాలు అంటామా. ఈ ధనిష్ట పంచకాలు ధనిష్ట నుంచి మనం క్యాల్కులేషన్ చేస్తాం. మృత్యు దోషం అయినా సరే ఒక అపశకునం అయిందంటే వాళ్ళకి దోషపూర్వంగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలని. మేధలు ఏముందంటే ఆ మీనరాశి వారి వరకు కూడా మనకి వెళ్తాం మృత్యు పంచకాలు అంటాం. అయితే ఈ మకర రాశి వాళ్ళకి ఎందుకు విపరీత రాజయోగము అన్నామంటే, రైతాంగం ఏదైతే ఉందో వాళ్ళు మహా పట్టుదల దిట్టలు అనమాట. వాళ్ళు రైతాంగానికి ఇదేంటంటే భూమిని పట్టుకొని ఎలా భూమిని పెంచుకుంటూ పోతారు, తుంచుకుంటూ పోరు. వీళ్ళ పేరు మీద భూమి ఉందంటే పెరుగుతుంది. మకర రాశి వారికి భూములు ఎప్పుడైనా ఉన్నాయంటే అవి పెరుగుదలే తప్ప అవి తుంచుకోవడం జరగవు. అది మాత్రం వాస్తవం అన్నమాట. ఈ మకర రాశిలో పెరుగుతాయి. అయితే ఇక్కడ ఈ జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో కుజుడు నీచబడ్డాడు కాబట్టి భూములు అమ్మకాలు చేయాలన్నా కొనాలన్నా కొంత వాయిదా వేయడం మంచిది అని చెప్తాను నేను. అయినా పర్వాలేదు, పెద్ద నష్టమే రాదు. రైతులకు పంటలో లాభమే, పంటలో ఏమో అభ్యంతరం ఉండదు. మీకు వరదలు వచ్చినా వర్షాలు పడిపోయినా ఈ కులిపోరు పాడవు, మీ ధనం మీకు లోటు ఉండదు, నష్టపోరు. ఇది వాస్తవము, నేను రాసిస్తాను. ఏ రైతు కూడా మకర రాశిలో ఉన్నవాడు నష్టపోయాడు అన్నది తప్పు, జరగదు. అంచేత ఏ రైతు కూడా నష్టపోడు. ధనాధిపత్యంలో రావు చాలా మొండివాడు. ధనం చాలా మొండిగా ధనం వస్తుంది. మీరు ఎవరికైనా సరే ధనం ఇచ్చినట్టుగైతే, అంటే వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు చెప్తున్నాను, వస్తువుల మీద ఆ తర్వాత భూములు తాకట్టెట్టుకున్న వాళ్ళు ఇలా ఉంటారు కదా, వాళ్ళు చెప్తున్నాను జాగ్రత్తగా ఉండండి. మీ డబ్బు గాలిలో కలిసిపోద్ది. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీకు మధ్యవర్తిగా తొయ్యడం, మిమ్మల్ని మిమ్మల్ని ఏదో మభ్యపెట్టడం, మోసపూరితంలో దించడం, మిమ్మల్ని మాయ చేయడానికి చాలామంది ప్రయత్నిస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. మాయల్లో పడుకోకండి, బోల్తా పడి కూడా వస్తారు. మిమ్మల్ని ఏదో చెప్పేస్తారు, మిమ్మల్ని అనకూడదు కానీ మిస్గైడెన్స్ చేస్తారు, ఎక్కువగా మిస్గైడెన్స్ చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మిస్గైడెన్స్ ఎందుకు చేస్తారంటే మీరు మాటలకు లొంగిపోతారు. ఎవరు చెప్పుడు మాటలు విన్నా సరే వాళ్ళకి జై జై అంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆస్తి డెవలప్మెంట్ అవుతుంది, స్థిరాస్తులు కొంటారు, చరాస్తులు కూడా మీకు డెవలప్మెంట్ అవుతాయి. కుటుంబ వ్యవహారంలో కొన్ని చిక్కులు ఉన్నాయి. ఆ చిక్కులు కాస్త జటిలతం కాకుండా ఉండడం కోసం మనం చాలా జాగ్రత్త నిర్ణయాలు తీసుకోవాలి. విద్యార్థులకి విద్యా లాభం ఉంది. విదేశీ ప్రయత్నాలు కొద్దిగా జరుగుతాయి. అవి కొద్దిగా ఇబ్బందులు పడుతున్నాయి. అవి వాయిదా పడినా సరే మళ్ళీ అవి చక్కబెట్టుకొని ఒక మళ్ళీ ఒక మార్గంలోకి వస్తాయి. శుక్రుడు యోగ దిశలోనూ ఉన్నాడు, మంచి స్థానంలోనే మీకు కనిపిస్తాడు. భయం పడవలసినటువంటి పని లేదు. అవివాహితులకి వివాహ సంబంధాలు కుదురుతాయి, ప్రేమ వ్యవహారాలు కూడా ఫలిస్తాయి. భయపడవలసినటువంటి పని లేదు. మీరు శనివారం పూట శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి, మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.